అందరికీ హాయ్ అండి. మీరు చూస్తున్న ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చేసి చాలా మంచి ఎక్సలెంట్గా మంచి లగ్జరియస్గా అయితే కట్టడం జరిగింది. ఇల్లు వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అదేవిధంగా ఇల్లు వచ్చేసి చాలా తక్కువ ధరకే అమ్మడం జరుగుతుంది. సో వీడియో వచ్చేసి లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. హౌస్ వచ్చేసి చాలా ఎక్సలెంట్గా అయితే కట్టడం జరిగింది. ఒకసారి మనము ఇల్లు గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇల్లు ఈస్ట్ సైడ్ వచ్చేసి మీకు ఇరవై ఫీట్ల రోడ్డు, అదేవిధంగా సౌత్ సైడ్ వచ్చేసి మీకు ట్వంటీ ఫీట్ రోడ్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ ఇల్లుకు వచ్చేసి మీకు టూ సైడ్ రోడ్ అయితే ఉండడం జరుగుతుంది. ఇల్లు వచ్చేసి చాలా మంచి లగ్జరియస్గా అయితే కట్టడం జరిగింది గైస్. సో మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఇది ఇల్లు వచ్చేసి మీకు దాదాపు నూట నలభై గజాలలో అయితే కట్టడం జరిగింది. బడ్జెట్ కూడా చాలా తక్కువగానే చెప్పడం జరుగుతుంది. సో ఇల్లు అయితే చాలా ఎక్సలెంట్ అయితే కట్టడం జరిగింది గైస్. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి ఇండిపెండెంట్ బోరు, సంపు, సంపుతో పాటు వాటర్ ట్యాంకు కూడా ఉంటుంది గైస్. అదేవిధంగా ఇలా ఇక్కడ ఎలాంటి వాటర్ ప్రాబ్లం కూడా ఉండదు. ఎందుకంటే మిషన్ భగీరథ కనెక్షన్ కావచ్చు, అదేవిధంగా బోర్ బోర్ కూడా ఉంటుంది కాబట్టి ఎలాంటి వాటర్ ప్రాబ్లం అయితే ఉండదు. అదేవిధంగా ఒకసారి మీరు ఇంటీరియర్ చూసుకున్నట్లయితే ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్గా అయితే మీకు చేపియడం జరిగింది గైస్. సో మీరు లైటింగ్ కావచ్చు, అదేవిధంగా రూప్ లైట్స్ కావచ్చు, ఫాల్ సీలింగ్ డిజైన్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా లేటెస్ట్ మోడల్లో అయితే మీకు చేయించడం జరిగింది గైస్. సో ఇల్లు చూసుకున్నట్లయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా ఫ్లోరింగ్కి చూసుకున్నట్లయితే అన్ని ఫ్లోరింగ్కి టోటల్ వచ్చేసి మీకు గ్రానైట్ అయితే వాడడం జరిగింది. దాంతో పాటు మీకు మెట్లకు కూడా మన గ్రానైట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎక్కడ మనకు గ్రానైట్ అయితే ఇవ్వడ ఇవ్వరండి. అదేవిధంగా ఇక్కడ వచ్చేసి మెట్ల గ్రానైట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇల్లు చూసుకున్నట్లయితే టూ బిహెచ్కేలో అయితే మీకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ టోటల్ వచ్చేసి టూ బిహెచ్కేలో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. రెండు బెడ్రూమ్లు, అదేవిధంగా మీకు పెద్దగా హాల్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కిచెన్ కూడా చాలా ప్రేమ్ మంచి స్పేసియస్గా అయితే రావడం జరిగింది. అదేవిధంగా మీరు బెడ్రూమ్ చూసుకున్నట్లయితే బెడ్రూమ్లో కూడా మీకు చాలా ఎక్సలెంట్ అయితే ఫాల్ సీలింగ్ తోటి మంచి డిజైన్తో అయితే మీకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విండోలు చూసుకున్నట్లయితే విండోస్కి వచ్చేసి అన్ని మనకు గ్రానైట్ ఫ్రేమ్లు వేసి కూడా ఇవ్వడం జరిగింది. వర్క్ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా చాలా మంచి డిజైన్తో అయితే చేసి ఇవ్వడం జరిగింది గైస్. అదేవిధంగా ఇల్లు కూడా చాలా మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. అటా అటాచ్డ్ బాత్రూమ్లో వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ కావచ్చు, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ కావచ్చు, ప్రతి దానికి మీకు వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు చూసుకోవచ్చు. సో మీరు మంచి అన్ని ఎమ్యూనిటీస్తో అయితే మీకు ఇవ్వడం జరిగింది గైస్. ఇల్లు విషయంలో ఎలాంటి డౌట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఇక్కడ వచ్చి ప్రజెంట్ వచ్చేసి ఈ హౌస్ వచ్చేసి రెడీ టు మూవ్ అండి. సో మీకు ఆల్మోస్ట్ రెడీ టు మూవ్, అన్ని వర్క్ వర్క్ వచ్చేసి మీకు ఆల్మోస్ట్ మొత్తం అయిపోయిందండి. అదేవిధంగా ఇల్లు చూసుకున్నట్లయితే చాలా మంచి ప్రీమియం లొకేషన్లో అయితే ఉండడం జరుగుతుంది. సో హౌస్ కూడా చాలా మంచి క్వాలిటీలో అయితే మీకు కట్టి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకసారి మనం ఈ హౌస్ లోన్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ హౌస్ పైన లోన్ వచ్చేసి మీకు ఎయిటీ దాకా అయితే రావడం జరుగుతుంది గైస్. ఎయిటీ పర్సెంట్ దాకా అయితే రావడం జరుగుతుంది. ప్రైవేట్ సెక్టర్ బ్యాంకులు అయినటువంటి హెచ్డిఎఫ్సి కావచ్చు, అదేవిధంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ కావచ్చు, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కావచ్చు, యూనియన్ బ్యాంక్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీకు ప్రైవేట్లో వచ్చేసి, అదర్వైజ్ మీకు ఎల్ఐసి కావచ్చు, ఏ దాంట్లో కూడా మీరు తీసుకున్న ఎయిటీ పర్సెంట్ దాకా లోన్ అయితే రావడం జరుగుతుంది. దాంతోపాటు గవర్నమెంట్ సెక్టర్ బ్యాంకులు అయినటువంటి ఎస్బీఐ కావచ్చు, ఏపీజీబీ బ్యాంక్ కావచ్చు, అదేవిధంగా ఈ బ్యాంకులలో వచ్చేసి గవర్నమెంట్ బ్యాంకులలో వచ్చేసి మీకు ఈ బ్యాంకులలో కూడా మీకు ఎయిటీ పర్సెంట్ దాకా లోన్ అయితే రావడం జరుగుతుంది. లోన్ విషయంలో ఎలాంటి టెన్షన్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అదే అదేవిధంగా మీకు ఈ హౌస్ డాక్యుమెంట్లు చూసుకున్నట్లయితే డాక్యుమెంట్లు వచ్చేసి ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా అయితే ఉండడం జరుగుతుంది. హౌస్ డాక్యుమెంట్లు వచ్చేసి మీకు మెయిన్గా చెక్ చేసుకోవాల్సింది బీఆర్ఎస్ పర్మిషన్ కావచ్చు, బిల్డింగ్ పర్మిషన్ అంటారండి బీఆర్ఎస్ పర్మిషన్ అంటే. అదేవిధంగా ఈసీ కావచ్చు. ఈసీలో వచ్చేసి మీ మీ ఎందుకు చెక్ చేసుకోవాలంటే ఇంతకుముందు ఈ హౌస్ పైన ఏమైనా లోన్ ఉందా లేదా అనేది మీకు ఈసీలో అయితే మీకు తెలియడం జరుగుతుంది. అదేవిధంగా మీకు లింక్ డాక్యుమెంట్లు కావచ్చు, ఈ ప్రాపర్టీ వచ్చేసి ఎంతమంది పేర్లు మారిందో, చేతులు మారిందో ఈ దానిపైన మాత్రం కంపల్సరీ మీకు లింక్ డాక్యుమెంట్ చెక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కటి సీసీ కాపీస్ కావచ్చు, మున్సిపాలిటీ పర్మిషన్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈ హౌస్కి టోటల్ పర్మిషన్ అయితే మనకు ఉంటుంది గైస్. సో అన్ని డాక్యుమెంట్లు అయితే మన దగ్గర ఉన్నాయి. అదేవిధంగా మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఈ హౌస్ వచ్చేసి మంచి ఎలాంటి వాటర్ ప్రాబ్లం లేకుండా మీకు మిషన్ భగీరథ కనెక్షన్ కావచ్చు, అదేవిధంగా ఇండిపెండెంట్ బోర్ కావచ్చు, అదేవిధంగా మీకు సంపు కావచ్చు, దాంతోపాటు మీకు పైన వాటర్ ట్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు వాటర్ ప్రాబ్లం కూడా ఏ ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఎలాంటి వాటర్ ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా మిషన్ భగీరథ మీకు కనెక్షన్ కూడా ఉంటుంది. సో ఈ హౌస్ వచ్చేసి మనం హౌస్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ హౌస్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ మనకు మహబూబ్ నగర్ నియర్ డీకే అరుణ గెస్ట్ హౌస్ దగ్గర అయితే మీకు ఉండడం జరుగుతుంది. ఇల్లు వచ్చేసి మహబూబ్ నగర్లో అయితే ఉంటుంది గైస్, లొకేషన్ వచ్చేసి. అదేవిధంగా ఇక్కడ మహబూబ్ నగర్లో వచ్చేసి ఎవరన్నా మీరు ప్లాట్లు అమ్మాలనుకుంటే దయచేసి మా నంబర్కి కాంటాక్ట్ కాగలరు. అదేవిధంగా ఎలా మీ ప్రాపర్టీ ఎక్కడున్నా మేము తీసుకోవడం జరుగుతుంది. సో ఇంకోటి విషయం ఏంటంటే మీరు సొంతంగా కట్టించుకోవాలనుకున్నా కానీ మనము చాలా తక్కువ అమౌంట్ అయితే మనం కట్టి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా డాక్యుమెంట్ కావచ్చు, అదేవిధంగా లోన్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మన హౌస్కి క్లియర్గా అయితే ఉండడం జరుగుతుంది. అదేవిధంగా వర్క్ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా చాలా ఎక్సలెంట్గా అయితే కట్టడం జరిగింది. ఎలాంటి వాటర్ ప్రాబ్లం అయితే ఉండదండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం దయచేసి పైన స్క్రోల్ అవుతున్న నంబర్కి మాత్రం తప్పకుండా కాల్ చేయగలరు. సో మీకు మంచి సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది గైస్. ఇల్లు అయితే చాలా ఎక్సలెంట్ అయితే మనం కట్టి ఇవ్వడం జరుగుతుంది. సో మెట్లకు వచ్చేసి టోటల్ మనము గ్రానైట్ అయితే వాడడం జరిగింది. చాలా మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరిగింది గైస్. ఇల్లు చూసుకున్నట్లయితే మన మహబూబ్నగర్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you everyone.